మన Varahi Silks grand festive celebrations. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. తెలంగాణలో బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి జాన్ 30th. మరి ఎప్పుడూ లేని హడావిడి ఈసారి ఎలక్షన్స్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది? అలాగే ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో ఇంతకు ముందు మహిళల పార్టిసిపేషన్ చాలా తక్కువగా ఉండేది. అయితే దీనిపై ఇంటర్వెన్ పిటిషన్ వేశారు డాక్టర్ జి సుభాషిణి గారు. ఫైనల్లీ సాధించారు. సుప్రీంకోర్టులో ఆవిడ వేసిన పిటిషన్పై తీర్పు వచ్చింది. 30% రిజర్వేషన్ సాధించారు. మరి ఆవిడ మనతో ఉన్నారు. తను కూడా ఈసారి బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే ma'am.
Congratulations.
Thank you, thank you very much.
మహిళా సాధికారత అనుకోవచ్చా ఒక విధంగా?
డెఫినెట్గా, because it is a historic order which is given by the Supreme Court. ఎందుకంటే 20 తారీఖు నోటిఫికేషన్ జారీకి ఉండే. సో మనకు 8వ తారీఖు ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ఆర్డర్లో తెలంగాణలో పార్టిసిపేషన్ అంటే మహిళల యొక్క పార్టిసిపేషన్ అనేది అక్కడ కనబడట్లేదు, ఎక్స్క్లూడ్ అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ 5 ఇయర్స్ తర్వాతనే మనకు ఒక అవకాశం ఉన్నది. అలాంటిది అంటే మళ్ళీ 5 సంవత్సరాలు మనము వేచి ఉంచవలసిన అవసరం ఎందుకుంది? సో దాని మీద కొంత అందరితో కొన్ని సీనియర్స్తోని మనం చర్చించి మనము సుప్రీంకోర్టులో ఇంటర్వెన్ పిటిషన్ వేయడం జరిగింది. సో అక్కడ ఏంటంటే 18thకి మనకు లిస్టెడ్ అవుట్ అయింది. సో ఈ 18th ఎవరన్నా సరే ఎనీ వన్ who ever వకాలత్ వేసినా ఏది వేసినా దాంట్లో కనబడుతుంది. బట్ మా ఐఏస్ అన్నీ కూడా లిస్టెడ్ అయినాయి. Every IA we got the numbering అంతా అయిపోయింది. సో దాన్ని మనము 18thకి అది ఒక ప్రాముఖ్యతమైన ఒక ఆర్డర్ కాపీ, అది కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఏమన్నారంటే Telangana is a progressive state, so women should give the opportunity to contest. అంత పెద్ద వర్డ్ యూజ్ చేశారు. So that is a very great decision అది. అందులో ఆ ఆర్డర్ కాపీతోని ఈరోజు మనకు 55 మంది మహిళా న్యాయవాదులు కంటెస్టింగ్కి ముందుకు రావడం జరిగింది.
Okay.
So that is a very great, అంటే ఒక రాడికల్ చేంజ్ అన్నది మనం చూడగలుగుతున్నాము దీంట్లో. ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే 1961 అప్పుడు ఏదైతే అడ్వకేట్స్ యాక్ట్ స్టార్ట్ అయిందో దాంట్లో ఏంటంటే సెక్షన్ 3 ప్రకారము for every bar council should be formed. అప్పటి నుంచి ఫార్మేషన్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 64 ఇయర్స్ అది బార్ కౌన్సిల్ ఫార్మేషన్. కానీ మనకు అంత ప్రాధాన్యతతోని ఒక 9 మంది మాత్రమే కంటెస్టింగ్లో ఉన్నారు.
సో అంటే అన్ని సంవత్సరాల నుంచి మనకు ప్రాధాన్యత అనేది దొరకలేదు. మేబీ అది కారణాలు ఏదైనప్పటికీ దాన్ని మనము మొత్తం అందులోపటికి వెళ్ళట్లేదు. బట్ ఇప్పుడు వచ్చిన అవకాశాలని ఏ మహిళ కూడా వదులుకోకుండా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చింది కాబట్టి it is a very good decision. And దీంట్లో మనకు 30% రిజర్వేషన్లో 20% for election, through elections women should be win and 10% for cooption అన్నది ఇవ్వడం జరిగింది. సో ఈ కోఆప్షన్ కూడా ఇంతకుముందు గతంలో ఎట్లుండే అంటే, గతం 8కి ఇచ్చిన ఆర్డర్లో ఎక్కడైతే మహిళా న్యాయవాదులు లేరో వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయడానికి ఈ కోఆప్షన్ సిస్టమ్ని కొంత ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కోఆప్షన్ సిస్టమ్ ఎప్పుడైతే మనకు వస్తుందో, అంటే ఎన్నికలలో 20% తీసినప్పుడు మనకి 7 అంటే 5 మెంబర్స్కే మనకు అవకాశం ఉంది ఎన్నుకోవాలంటే. సో కంటెస్టెంట్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళు 2,200 మెంబర్స్ ఉన్నారు కంటెస్టెంట్స్. సో ఆ 2000లో జనరలైజ్గా మనకు ఓటింగ్ సిస్టమ్ ఇచ్చినప్పుడు మేబీ సమ్ అంటే ఇంతమంది మహిళల్ని ఎన్నుకోవడం ఎలా అన్నది అన్నప్పుడు కూడా ఐదుగురినే ఎన్నుకోవాలి. అంటే 10:1 కింద మనకు వస్తుంది. సో అది చాలా అంటే అందుకనే ఇప్పుడున్న ఎలక్షన్స్ చాలా ప్రాధాన్యత కూడుకున్నది. చాలా విధంగా మహిళలు కూడా కష్టపడి ఎవరికి అంటే ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నవి, how better they can do for the society అనే కాకుండా ప్లస్ మా అడ్వకేట్ ఫ్రెటర్నిటీకి కూడా ఏం చేయగలుగుతారు వీళ్ళు, ఏం చేస్తే రేపు అభివృద్ధి అన్నది అవుతుందన్నది ఎక్కువ స్థాయిలలో they are looking forward. మన వాయిస్ రేజ్ చేసే కెపాసిటీ కూడా ఉండాలి అడ్వకేట్కి. ఏదో మహిళలకు 30% ఇస్తే చూడండి ఎలాంటి వాళ్ళు వచ్చిండ్రు అన్నది ఒక మాట కూడా రావద్దు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మంచి బాగా నైపుణ్యాన్ని సాధించుకొని ఈ సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే మహిళలు ముందుకొచ్చి గెలవగలిగితే it is very wonderful. రేపు మనం ఎక్కడైనా కానీ పోటీకి వచ్చిండ్రు, పలానా వాళ్ళు గెలిచారు అని చెప్తే కూడా it is a very regard అన్నది చాలా ఉంటుంది. కాబట్టి ఈ మహిళా రిజర్వేషన్ ఏదైతే 30% సుప్రీంకోర్టు మనకి ఇవ్వడం జరిగిందో అది రిట్ పిటిషన్ నంబర్ 581 ఆఫ్ 2024లో యోగమయి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఇవ్వడం జరిగింది. మా ఐఏఎస్ కూడా లిస్టెడ్ అయిన ఐఏఎస్ అది కూడా మీకు ఒకసారి నేను చూపించగలుగుతానేమో. These are the IAS. నేను ఇది ఫోకసింగ్ చేసుకుంటే మీకు, because it is a very valuable IAS అన్నట్టు ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఈ దీంట్లో 324201 ఒకటి 2025లో ఇవ్వడం జరిగింది. 325529 of 2005 and 324198 of 2005. ఈ మూడు ఐఏఎస్ని కలుపుకొని తెలంగాణకు ప్లస్ ఆంధ్రప్రదేశ్కి మనతో పాటు ఆంధ్రప్రదేశ్కు కూడా ఈ యొక్క ఆర్డర్ వర్తిస్తుంది. సో వాళ్ళకు కూడా 30% రిజర్వేషన్ ఈ ఆర్డర్ ద్వారా రావడం జరిగింది.
ఓకే.
అది చాలా సంతోషకరమైన విషయము. అంటే తెలంగాణకు సంబంధించి మనము దాన్ని వెయ్యడము, సుప్రీంకోర్టు దానికి ఒక స్పందించి మన ఆర్డర్కి, మన వేసిన పిటిషన్కి ఒక రిమార్కబుల్ అంటే చరిత్రకి కావాల్సిన ఒక ఆర్డర్ని ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ ఈ 30% రిజర్వేషన్ కూడా ఫస్ట్ టైం మనకు తెలంగాణలో నిర్వహించడం జరుగుతుంది. వేరే రాష్ట్రాలలో ఇంకా ప్రారంభించలేదు. మనమే ఫస్ట్ ప్లేస్ కింద తీసుకోవచ్చు.
ఓకే.
మన మహిళలు ఇక్కడ ఐదుగురు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు కూడా ఫస్ట్ టైమే. So it is a very great opportunity అన్నట్టు. సో I heartfully అంటే నా తరఫు నుంచి పూర్తి స్థాయిలలో మహిళలకు ప్రతి ఒక్కరు కూడా కంటెస్ట్ చేసే వాళ్ళకి తప్పకుండా నా యొక్క మద్దతు ఉంటుంది. And I congratulate and also I request everyone to support and vote for the women. 5 votes మనకు కావాలి కాబట్టి మంచి ప్రాధాన్యతతో ఇచ్చి ముందు స్థాయిలలో గెలిపించగలిగితే that would be very great.
ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో మహిళలు పార్టిసిపేట్ చేయడం వల్ల మహిళా అడ్వకేట్స్కి ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి? ఇప్పుడు ఏం గ్రేట్ జరగబోతోంది?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఒక వాయిస్ అనేది మహిళల తరఫు నుంచి ఉన్నట్టయితే, ఇప్పుడు మీకు పార్లమెంట్లో మహిళలు ఉన్నారు, ఎవరో ఒకరైతే మహిళలకు ఇలా అన్యాయం జరుగుతుందన్నది అయితే డెఫినెట్గా ఇస్తారు. అదేనే కాకుండా what all possibilities మహిళలకు ఎందుకు వెనుకంజలో ఉన్నారు, ఎలా ముందంజలో ఉండడానికి బలమైన కారణాలు మనం తీసుకొని వాటిని ఇంప్లిమెంటేషన్కి బార్ కౌన్సిల్ యొక్క సహకారం తీసుకుంటూ విధిగా ఈవెన్ కాలేజెస్లలో కూడా మహిళా జూనియర్ అంటే మహిళల న్యాయవాదుల కింద వచ్చే వాళ్ళకు కూడా ఇది చాలా సహకారంగా ఉంటుంది. అదేనే కాకుండా ఎనీ వన్ ఏదైనా మహిళకు అక్కడ అన్యాయం జరిగింది కావలసుకొని ఎవరన్నా వాళ్ళని ఇదిగా చూసినట్టయితే అంటే డిసిప్లినరీ యాక్షన్స్ కానీ కావలసుకొని చేసిన దాన్ని కూడా మనం ప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్లస్ విమెన్కి డెఫినెట్గా ఒక సపోర్టివ్ ఉంటుంది. There is, ఎందుకంటే రిప్రజెంటేషన్ లేకుంటే ఒక సపోర్ట్ అనేది లేదు. మరి ఇన్ని 64 సంవత్సరాల నుంచి ఆ దిశగా మనం వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాం కదా. డెఫినెట్గా అభివృద్ధి అనేది విమెన్ ఎంపవర్మెంట్ దృష్టి, ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా విజ్ఞులు ఉన్నారు, చాలా స్థాయిలలో సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నది. అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంలో తప్పు లేదు. సో that representation ఒకవేళ సపోజ్ నేను ఎన్నికైనా అనుకోండి, డెఫినెట్గా will go with the women issues. డెఫినెట్గా జూనియర్స్ కానీ ఏదైనా కానీ it is not about the male or the female. We have to look after the advocates fraternity along with reservation. It is not like that విమెన్కి వచ్చి విమెన్ గురించే మాట్లాడాలన్నదిగా. డెఫినెట్గా అందరినీ సముచిత స్థానం కోసమే మనము ఒక ప్రయత్నం అన్నది జరిగింది. సో ఆ సముచిత స్థానంలో అందరి కోసం పోరాడాలి, అది మన లక్ష్యము. అందుకనే ఓట్ అనేది it is a nation's pride for the advocate. ఎందుకంటే అడ్వకేట్ అనే వ్యక్తి ఎప్పుడైనా కానీ చట్టానికి ఒక గార్డియన్గా ఉన్నాడు, ఒక కాన్స్టిట్యూషన్కి he's a guardian. He shows the country how to be a discipline person. ఒక సిటిజన్కి మార్గదర్శకుడు ఒక అడ్వకేట్. కాబట్టి అడ్వకేట్ వృత్తిని పెంపొందించడానికి, అభివృద్ధి కావడానికి బలమైన యంత్రం అంటే Bar Council of Telangana, Bar Council of India. So మనకు తెలంగాణ కాబట్టి ఓవరాల్లో ఇండియా అనేది ఉంది. కాబట్టి డెఫినెట్గా మహిళలకనే కాదు, జూనియర్స్కనే కాదు, everything we will try to ప్రోగ్రెసివ్గా వెళ్ళడానికి ఒక స్థాయిలో కృషి చేద్దాం.
ఓట్ ఎవరైనా వేయొచ్చా? అంటే juniors, seniors, in years experience.
Yes, COP, certificate of practice అనేది వాళ్ళు ఆల్రెడీ సబ్మిషన్ చేసిండ్రు. ఆల్మోస్ట్ 35,000 మెంబర్స్ పైన పైన చిలికలో ఉన్నారు. సో వాళ్లకు ఈ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. సో వాళ్ళు కూడా అంటే దాటేయకుండా 25 మెంబర్స్, దీంట్లో టోటల్ మెంబర్స్ 25 మెంబర్స్ ఉంటారు. సో రిజర్వేషన్కి కనుక తీసుకో, ఉమెన్ రిజర్వేషన్కి 5 ఓట్స్ అన్నది కంపల్సరీ. అండ్ మిగతా అన్నీ కూడా మేల్ ఓట్సే, males they have their own voting system అన్నట్టు.
Okay.
సో ఇదంతా కూడా జనరలైజ్లా వస్తుంది కాబట్టి ఆ జనరలైజ్ని how you are adapting to vote. ఎందుకంటే ఒక్క ఓటుకి 2 నిమిషాలు టైం తీసుకున్న 25 ఓట్స్ వేయడానికి ONE 1 TWO 2 THREE 3 అంటే ఈ సిస్టంలో రాయాలి.
Okay.
So how best we are going to create an awareness in the advocates. కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళకు అంటే అవేర్నెస్ ఉందో లేదో, బట్ this అంటే ఈ యొక్క వాయిస్ డెఫినెట్గా it will reach the people అని నేను అనుకుంటున్నాను. అడ్వకేట్స్కి ఎవరైతే తెలియని వాళ్ళకి ఇది తెలిసే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా it is a valuable vote.
Okay. Right, definitely అండి. మహిళా సాధికారత కోసం మీరు కృషి చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా మంచి పరిణామం. విష్ you good luck అండి. మీరు గెలవాలి నిజంగా, అప్పుడే మహిళా సాధికారత మంచిగా వాళ్ళందరికీ కూడా బాగా చేయాలి అని కోరుకుంటూ thank you so much.
Thank you, thank you, thank you.